శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం 20వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ. భీముడు పాండవులలో రెండవ వాడైన బలిష్టమైన కండలు శరీరం కలిగినవాడు, భోజన ప్రియుడు, ఆకలికి ఏమాత్రం ఆగలేనివాడు, కొండలను కూడా పిండి చేయగల చాలా సమర్థుడు. అలాగే బండెడు అన్నాన్నైనా అవలీలగా తినగల భోజనప్రియుడు. అలాంటి భీముడు ఒకానొక సమయంలో మాఘమాసంలో ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి అనుకున్నారు. పురోహితులను సంప్రదించి పూజకి ఏమి కావాలి, కార్యక్రమం ఎలా చేయాలి అని వివరంగా తెలుసుకున్నాడు. కానీ శ్రీహరికి ప్రీతికరమైనది ఉపవాసం, ఆ ఉపవాసం చేయటం చాలా తప్పనిసరి అని తెలుసుకోవటం వల్ల ఆయనకి ఏమీ అర్థం కాలేదు. ఉపవాసం ఉండటం అంటే ఎలా, నేను ఆకలికి ఏమాత్రం ఆగలేను కదా అని భయపడ్డాడు. వెంటనే పాండవ పురోహితుడైన ద్యౌమ మహర్షిని కలవటానికి బయలుదేరారు. ద్యౌమ మహర్షి దగ్గరకు వచ్చి, స్వామి, నేను మాఘమాసంలో ఏకాదశి వ్రతాన్ని చేయాలనుకుంటున్నాను, దాని యొక్క సంపూర్ణమైన విధి విధానం గురించి వివరించరా అని ప్రార్థించారు. అప్పుడు ద్యౌమ మహర్షి చాలా సంతోషించారు. మంచిది భీమసేన, నీవు చెయ్యాలనుకున్న ఈ వ్రతము నీకు ఎంతగానో పుణ్యఫలాన్ని ప్రసాదిస్తుంది. ఏకాదశి తిథి ఎంతో పవిత్రమైనది, శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైనది. నీవు ఆ వ్రతాన్ని తప్పకుండా ఆచరించు అంటూ దీవించారు. స్వామి, నేను అసలే భోజన ప్రియుడని, ఆ విషయం ఈ లోకమంతా కూడా తెలుసు. ఆకలికి ఆగలేనని మీకు కూడా తెలుసు కదా. మరి ఉపవాసం ఉండటం అంటే నా వల్ల అవుతుందా? అది సాధ్యపడే పనేనా అని భయపడ్డాడు. అదీ కాకుండా ఉపవాసం ఉన్న రోజు ఆకలి దాహము ఎక్కువగా ఉంటాయి కదా, మరి ఆ రోజు నాకు ఆకలి వేయకుండా దాహం కలగకుండా ఉండే మార్గం ఏదైనా ఉందా? దయచేసి ఉంటే నాకు చెప్పండి అంటూ ప్రార్థించారు. పాండవ పురోహితుడైన ద్యౌమ మహర్షి చిన్న చిరునవ్వు నవ్వారు. భీమసేన, ఏదైనా వ్రతం చేయటానికి మొదట దీక్ష అవసరం నాయనా. అందులోనూ ఏకాదశి వ్రతానికి దీక్ష తప్పనిసరి. ఇది అంత కష్టమైన పనేమీ కాదు. భక్తి శ్రద్ధలతో దీక్షని పూనుకొని చేస్తే నీకు ఆకలి కానీ దాహం కానీ అనిపించదు. మాఘమాసంలో ఏకాదశి వ్రతం ఎంతో పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. అందులోనూ మాఘమాసంలో పుష్యమి నక్షత్రంలో కూడిన ఏకాదశి వ్రతం చాలా శ్రేష్టమైనది. దీనితో సమానమైన వ్రతం మరొకటి లేదు. ఇది మహాపర్వదినం. ఈరోజు వ్రతాన్ని ఆచరించు, నీకు ఎనలేని కీర్తి ప్రతిష్టలు దొరుకుతాయి. ఎంతో పుణ్యఫలం కూడా దొరుకుతుంది. దీనికి సాటి మరొకటి ఏదీ లేదు. ఎంతో విశేషమైన పుణ్యం కలుగుతుంది. ఆకలి గురించి దాహం గురించి నీవు ఆలోచించకు. దీక్షలో ఉన్నవారికి ఆకలి దాహం లాంటివి కలగవు. నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో ఆచరించు, భగవద్ధ్యానంలోనే ఉండు అంటూ సంపూర్ణ వ్రత విధానాన్ని వివరించారు. ధ్యౌమ మహర్షి చెప్పినదంతా విన్న తర్వాత భీమసేన మహారాజుకి మనసులో ఉన్న సంశయాలన్నీ తీరిపోయాయి. ఖచ్చితంగా మాఘమాసంలో ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి అని దృఢమైన సంకల్పాన్ని ఏర్పరచుకున్నారు.
భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఉపవాస దీక్షని పూర్తి చేశారు. ఏకాదశి సంపూర్ణ ఫలితాన్ని పొందారు. భీమసేన మహారాజు ఆచరించటం వల్ల దీనిని భీమ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ మాఘమాసంలోనే మహాశివరాత్రి పర్వదినం కూడా వస్తుంది. దాని గురించి కూడా మనం వివరంగా తెలుసుకుందాం. మహాశివరాత్రి మనందరికీ కూడా ఎంతో శ్రేయస్కరమైనది. మహాశివరాత్రి మహత్యం గురించి తెలుసుకోవటం ఎంతో విశేషకరం. భక్తితో శ్రద్ధతో ప్రతి ఒక్కరూ ఈ మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రిని తప్పకుండా ఆచరించాలి. అలా ఆచరించటం వల్ల మనకి ఇహలోకంలో సుఖాలతో పాటు మోక్షాన్ని కూడా దొరుకుతుంది. ఇక్కడితో మాఘపురాణం 20వ అధ్యాయం సంపూర్ణం. 21వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. మహాశివరాత్రి వ్రతం ఎలా చేయాలి, ఆ విధి విధానాలేంటి, పరమేశ్వరుణ్ణి ఎలా పూజించాలి, వీటన్నిటి గురించి 21 అధ్యాయంలో మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.